ఏం మొహం పెట్టుకుని ప్రచారంలోకి వస్తున్నావు నువ్వు మోదీ మోదీ కంటే నిన్న ఒక పోస్టర్ చూపించామే మాట్లాడుతుంది ఇగో వీళ్ళ ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు వీళ్ళ ప్రధాన ఏడ తిని ఏడబోయినావు తిన్నింటి వాసాలు లెక్క పెట్టే నువ్వు ఏ ఇంట్లో తిన్నవ ఏడపోయి మాట్లాడుతున్నావు నువ్వు మీకు అందరికి అలవాటే కదా పక్క పార్టీల గెలిచిన వాళ్ళను లేకపోతే పక్క పార్టీలో నాయకులను గుంజుకునే అలవాటు మీకుంది బీజేపీలకు వాళ్ళకు స్వతగా తయారు చేసుకునే నాయకత్వాల లక్షణాలు లేవు ఇగో నువ్వేదో తో పొడుస్తో ఏమో వెలగబెడతావా నిన్ను తీసుకొని పోయి ఓసారి ఓడిపోయిన రెండోసారి ఓడిపోతావు మూడోసారి నీకు బీజేపీ కనీసం దగ్గర కూడా రానియరు ఇప్పటికే నువ్వే అంటున్నావు నేను జాతీయ పార్టీ ఉపాధ్యక్షురాలుగా ఉంటే నాకు ఏం శాత కాలేదని చెప్తున్నావు నువ్వు రెండు సార్లు ఓడిపోతే నిన్న దగ్గరకన్నా రానిస్తారు అయ్యవాళ్ళు ఇది తెలుసుకో నీకు ఉన్న మాటలు మాట్లాడు సోయలేని మాటలు మాట్లాడితే మా ముఖ్యమంత్రి దాకా పోవడం ముందు మా దగ్గరికి రా ఫస్ట్ ఇక్కడ కల్వసుజాత రేపటి నుంచి మహబూబ్ నగర్ లోనే ఉంటుంది నేను చెప్తే నీకు జవాబులు వాళ్ళందరూ అవసరం లేదు ఇక నోరు జాగ్రత్తలు పెట్టుకో రోజు నువ్వు మాట్లాడే మాటలకు రోజు కౌంటర్లు ఇస్తాము నువ్వు ఏమేం చేసినావో ప్రజల ముందు తీసుకుపోతావు మీ బీజేపీ ఏం చేసిందో కూడా చెప్పి ఎన్నికలకు రావాలి నూట పది రూపాయలు పెట్టి డీజిల్ పెట్రోల్ కొనాలనా లేకపోతే పదిహేను పన్నెండు వందలు పెట్టి గ్యాస్ కొనాలనా ఆరు వేలు పెట్టి బియ్యం కొనాలన్నా నిత్యావసరాల సరుకుల ధరలు ఇప్పటికే ఆకాశం కంటినై మన నెత్తి మీద లక్షన్నర అప్పు పెట్టింది మీ కేంద్ర ప్రభుత్వము మరి అవన్నీ మేము కట్టాలనా ఇవన్నీ ప్రజల ముందుకు ఏం చేస్తావు ఈ అప్పులన్నీ ఎట్లా తీరుస్తావు చెప్పి ఎన్నికలలో ఓట్లు రా లేకపోతే నాలుక జాగ్రత్తగా పెట్టుకో రేవంత్ రెడ్డి గారిని అనే ముందు ఒక ముఖ్యమంత్రి ఆయన హోదా నీ ముందు ఒక చిన్న పిల్లగాడు నీ ముంగల్నే ఈ రోజు ఆయన ఏ అధికారాన్ని కూడా అనిపించ అనుభవించకుండా ముఖ్యమంత్రి అయిపోయిందని కుళ్ళుతోని అక్కస్సుతోని తట్టుకోలేక రేవంత్ రెడ్డి గారి మీద మా నాయకుల మీద నువ్వు చాలా మాట్లాడుతున్నావు నీకు ఇక నీ పరిస్థితి ఎంత కులుతున్నావు నీ పరిస్థితి అంతే ఉంటది అంతకు మించి నువ్వు ఎదిగేది అవకాశం లేదు కొద్దో గొప్ప నీకు జీవితంలో ఏదన్నా ఇచ్చింది అంటే అది కాంగ్రెస్ దాన్ని కాలదనుకొని పోయినావు నీ బతుకు అంతే ఉంటది పాలమూరు దాకా నేను నీ బతుకు ముంగలి పోదాము ఇంకేమన్నా చేద్దామంటే ఏం లేదు ఆలోచించుకొని మాట్లాడు ఎన్నికలకు పోయేటప్పుడు మీ కేంద్రంలో మీరు చేసిన అభివృద్ధి ఏంది మీరు ప్రజలకు ఏం తీసుకురాబోతున్నారు గది చెప్పి ముంగలికి రాగాని వ్యక్తిగతంగా రాహుల్ గాంధీనో లేకపోతే రేవంత్ రెడ్డి గారినో లేకపోతే మా వంశీచందర్ రెడ్డి గారినో ఎవరినన్నా అని నువ్వు ఓట్లు అడిగితే మాత్రం నీకు ఒక్క ఉన్న కొంచెం కూడా పోయినసారి వచ్చిన ఓట్లల్లో డిపాజిట్లు కూడా దక్కకుండా పోతావు ఇప్పటికే చెతగిల పడిపోయింది ఆ రెండు పాలమూరు రంగ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మీ పరిస్థితి ఉన్న కొంత కొంచెం కూడా అయిపోయింది అది జాగ్రత్తగా చూసుకో అని ఈ డికే అమ్మకి హెచ్చరిస్తున్నా మళ్ళొకసారి మా నాయకుల జోలికి వస్తే మాత్రం రోడ్డు మీదే నీకు సమాధానం చెప్తాం మేము ఊరుకునేది లేదు ఎన్నికల క్యాంపెయినింగ్ లో నువ్వా నేనా తెలుసుకునే అవసరం కూడా ఉన్నదని హెచ్చరిస్తున్నా